తాళ్లరేవు మండలంలో ఎన్ఆర్జీఎస్ నిధులు ఏ విధంగా అభివృద్ధి పనులకు వినియోగిస్తున్నారు అనే అంశంపై తాళ్లరేవు మండల ఏపీఓ తేజస్వితో మా ప్రతినిధి గోపాలకృష్ణ ముఖాముఖి.
వైఎన్సి ఈరోజు మనం తాళ్లరేవు మండలం ఎన్ఆర్జీఎస్ ఆఫీస్లో ఉన్నాం. ఎన్ఆర్జీఎస్ నిధులకు సంబంధించి ఏపీఓ మేడం గారిని ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో దాని యొక్క వివరాలు ఒకసారి ఆవిడని అడిగి తెలుసుకుందాం.
నా పేరు తేజస్వి. నేను తాళ్లరేవు మండలంలో ఏపీఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు కొత్త త్రిబుల్ ఎస్ సంఘాలు ఏర్పాటు చేయమని, శ్రమశక్తి సంఘాలు ఏర్పాటు చేయమని మనకి పైనుంచి ఆదేశాలు వచ్చినాయండి. దానికి సంబంధించి కొత్తగానే మనం గ్రూపులు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇప్పుడు శ్రమశక్తి సంఘాల్లో కనీసం యాభై మంది వరకు సభ్యులు ఉండాలి. ఆ సభ్యులు ఏర్పాటు ఎలా చేయాలంటే ఆవాస వారీగా శ్రమశక్తి సంఘాలను ఏర్పాటు చేసుకుంటామండి. గతంలో ఏర్పాటు చేసిన సంఘాలకు వ్యవస్థీకరించుకోవచ్చు. తర్వాత ఉపాధి హామీ కూలీల అభిష్టం మేరకే సంఘాలు ఏర్పాటు చేయాలి. అంటే యాభై మంది సభ్యులు ఉంటే ఆ సభ్యుల్లో వాళ్ళకి వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఏం చెప్తారో ఆ సభ్యురాలను మాత్రమే మేటి కింద ఏర్పాటు చేసుకోవాలండి.
నిధులు దేనికి ఉపయోగిస్తున్నారు? మన మండలంలో అభివృద్ధి పనుల కొరకు దేని దేనికి ఈ నిధులను ఉపయోగిస్తున్నారు మేడం?
ఎన్ఆర్జీఎస్ నిధులు సీసీ రోడ్లు చేయడానికి ఉపయోగించడం జరుగుతుందండి. తర్వాత క్యాటిల్ షెడ్స్ చేస్తున్నాము. తర్వాత మళ్ళీ ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించి వేసికర్స్ పని ఇవ్వడానికి కూడా వాటిని ఉపయోగిస్తున్నామండి. తర్వాత
మేడం, మన తాళ్లరేవు మండలంలో ఎన్ఆర్జీఎస్ నిధులకు సంబంధించి ఎన్ని గోశాలలు ఏర్పాటు చేశారు?
ముప్పై మూడు ఎస్టిమేషన్ వేయడం జరిగిందండి. కం కలెక్టర్ గారు శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఇరవై ప్రోగ్రెస్లో ఉన్నాయండి. అవి అవి ఇప్పుడు ఆరు కంప్లీట్ అయినాయండి. మిగతావి రూఫ్ రూఫ్ లెవెల్లో ఎనిమిది ఉన్నాయండి. తర్వాత బేస్మెంట్లో ఎనిమిది ఉన్నాయి. మిగతావి కూడా స్టార్ట్ చేస్తారండి. అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు ఉపాధి హామీ పనిచేసే కూలీలకు మీటర్లు ఉంటారు కదండి, మీటర్ల యొక్క షరతులు, కూలీలు ఏ టైం టు ఏ టైంకి వరకు పనిచేయాలనే దాని మీద కొంచెం.
ఎంపిక చేసుకున్న తర్వాత మేటు వర్కింగ్ మేటుగా ఉండాలండి. ఆమె ఆమె కానీ అతను కానీ కూలీలతో సమానంగా పనిచేయాలి. సభ్యులతో కలిసి పని చేయవలసి ఉంటుందండి. మేటు యొక్క అర్హతలు ఏంటంటే సంఘ సభ్యుడు అయి ఉండాలి, కనీసం చదవడం రాయడం వచ్చి ఉండాలి, యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన వ్యక్తి అయ్యి ఉండాలండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఇరవై ఐదు రోజులు పూర్తి చేసి ఉండాలండి. సొంత మొబైల్ కలిగి ఉండాలి. తర్వాత మేటు చేయవలసిన పనులు ఏంటంటే మార్నింగు ప్రొద్దుటే కూలీని తీసుకుని వర్క్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కనీసం ఎనిమిది గంటలు పని చేయాలండి. మూడు వందల రూపాయలు రావాలి అంటే ఎనిమిది గంటలు పని చేయించాలి. మేటు సభ్యుల చేత పని చేయించాలి. సభ్యులు ఒక అరగంట బ్రేక్ తీసుకోవాలి అంటే టిఫిన్ కానీ చద్దన్నం కానీ ఏమైనా తీసుకుంటే అది దానికి అరగంట వరకు బ్రేక్ వస్తుంది జరుగుతుందండి. తర్వాత మళ్ళీ పని చేయాలి. కనీసం ఎనిమిది గంటలు పని చేస్తే వాళ్ళకు మూడు వందల రూపాయలు కొలత ప్రకారంగా వస్తుంది వస్తుందండి. కాబట్టి అందరూ కూడా.